హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అందరికీ ఆడి కృతిక శుభాకాంక్షలు. పండగ ఎలా చేసుకున్నారండి? పండగ అంటేనే ముందుగా వాకిటి ముందు రంగురంగులతో ముగ్గులు వేసి ఆ గడపలకు తోరణాలు కడితేనే మనకి పండగ మొదలవుతుంది. గడపలకు మామిడాకులు, పూజకు కొన్ని విడి పువ్వులు, కొన్ని కఠిన పువ్వులు, తులసిమాల, తాంబూలానికి తమలపాకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ, నైవేద్యం సమర్పించేందుకు అరటి ఆకులు. ఈరోజు ఆడికృతిక సందర్భంగా నేను 9 రకాల నైవేద్యాలను స్వామివారికి సమర్పించానండి. ముందుగా వచ్చి బెల్ల పరమాన్నం తయారు చేశాను. సింపుల్గా ఉందండి తయారీ విధానము. ఆల్రెడీ మన SARADA'S CHANNELలోనే ఉన్నాయి ఇవన్నీ, అవసరం అనుకుంటే చూడండి. సేమ్యా పాయసం పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన అమ్మ దీవెన ఛానల్లో ముందుగానే ఒక 2-3 రోజులు ముందుగానే పూజా విధానం వీడియో అప్లోడ్ చేస్తాను. చింతపండు పులిహోర. ఆడికృతిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే ఉద్యోగంలో పై స్థాయికి ఎదుగుతారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మరియు పెళ్లి కాని వారు కూడా చక్కగా ఈ ఆడికృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే త్వరలో వివాహ యోగం కూడా కలుగుతుంది. రాహుకేతు దోషం ఇలా అన్నిటి నుంచి విముక్తి పొందాలి అంటే ఆడికృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆల్రెడీ మన అమ్మ దీవెన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. Thank you.